Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీకు ఈ వీడియోలో కరివేపాకు పొడి ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను అండి. నేనైతే ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు అన్నీ తెలుసుకుందాం. మనం వంటింట్లో వెళ్ళగానే తాలింపు కానీ ఈ కర్రీస్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇది యూస్ చేస్తాం కరివేపాకుని. సో ఎంతమంది దాన్ని తింటామండి, తీసి పక్కకు పాడేస్తాం. కరివేపాకుని మనం ఇలా పౌడర్ చేసుకుని లాస్ట్లో వేసుకున్నామంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అది ఎలానో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే కరివేపాకు, ఎండు మిరపకాయలు, శనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఉప్పు, ధనియాలు, కొంచెం చింతపండు. ఇంతే అండి దీనికి కావాల్సిన పదార్థాలు. మనం ఇంట్లో ఎలాగో ఇవన్నీ ఉంటాయి కాబట్టి చాలా సులభంగా చేసుకోవచ్చు మనం. ముందుగా ఫ్రెష్ కరివేపాకు తీసుకోవాలండి. దాన్ని కాడాల నుంచి ఆకుల్ని వేరు చేసి బాగా శుభ్రం చేసుకోవాలన్నమాట. నేను ఇలా వేరు చేసి వాటిని బాగా నీళ్ళలో కడిగి శుభ్రం చేసి ఒక వట్టి పట్ట పైన మనం అన్ని ఆకులన్నీ వేసి ఒక టూ డేస్ అలా డ్రై చే చేసేయాలన్నమాట. అవి బాగా డ్రై అయిపోవాలి, ఎండిపోయినట్టు అయిపోవాలన్నమాట. తడి మీద ఉన్నాయి కాబట్టి ఒక త్రీ డేస్ పడుతుందండి ఈజీగా డ్రై అవ్వటానికి. బాగా ఒట్టిగా అవ్వేలాగా చూసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. వాటిని కరివేపాకు ఆకుల్ని దోరగా వేయించుకోవాలి. మరి నేను ఇక్కడ ఆయిల్ యూస్ చేయకుండా వీటిని వేయించుకుంటున్నానండి. మీరు ఆయిల్ వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. నేను ఆయిల్ లేకుండానే వీటిని వేయించుతున్నాను. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం ఆకుల్ని మాత్రమే. చూసారా ఎలా పౌడర్ అయిందో. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా దోరగా వేయించుకుందాం. అంటే శనగపప్పు, ఉద్ది బ్యాళ్ళు అన్నీ కూడా మీరు ఒకేసారి వేయించుకున్నా వస్తుంది, కానీ నేను మీకు సపరేట్ సపరేట్గా దోరగా వేయించి చూపిస్తున్నాను. ఇక్కడ వీటికి కూడా నేను ఆయిల్ ఎక్కడ యూస్ చేయలేదు. మీరు ఆయిల్ కూడా యూస్ చేసి వేయించుకోవచ్చండి వీటిని. మీరు ఉద్ది బ్యాళ్ళు, ఈ శనగపప్పుని రెండు కూడా ఒకేసారి వేసి దోరగా వేయించుకోవచ్చు. నేను ఇక్కడ చింతపండు కూడా వేసుకున్నానండి. వేయించుకునేట్టు కూడా మనం మిక్సీ జార్లో వేసి పెట్టుకోవాలి. మనం ఇలా చేసుకోవడం వల్ల మనకి మంచి ఫైబర్, విటమిన్ ఏ, సి అనేది మన బాడీకి అనేది అందుతుంది. దీనివల్ల మంచి హెయిర్ అనేది గ్రోత్ కూడా అవుతుంది అనమాట ఈ కరివేపాకు ఆకుల వల్ల. ఇప్పుడు ధనియాలండి, ధనియాలు తీసుకున్నాను. ధనియాలని కూడా దోరగా వేయించుకోవాలన్నమాట. మాడిపోకుండా చూసుకోండి. చిన్న మంట మీద కొంచెం దోరగా వేయించుకోవాలి. దాంట్లోకి నేను జీలకర్ర కూడా వేసేస్తున్నాను.
నేను ఏదైనా కర్రీ చేసినప్పుడు లాస్ట్కి అంతా అయిపోయిన తర్వాత వన్ స్పూన్ లాస్ట్లో యాడ్ చేస్తానన్నమాట ఈ కరివేపాకు పొడిని. అందుకోసం నేను కొంచెం ఎక్కువగా వేయించుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇలాగా అప్పుడప్పుడు ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ ఆర్ టూ మంత్స్ ఈజీగా వస్తుంది ఎక్కువ స్టోర్ చేసుకుంటే. ఇక్కడ ఎండు మిరపకాయలు కూడా వేయించుతున్నానండి. నేను కొన్ని వేసుకున్నా, మీరు కారం తిన తినేవాళ్ళు ఉంటే ఇంకా ఒక నాలుగైదు ఎక్కువ వేసుకున్నా సరిపోతుంది. చాలా మంచి టేస్ట్ లాగా ఉంటుందన్నమాట ఇది లాస్ట్లో వేసుకున్నప్పుడు. కరివేపాకు వేసుకున్నాం అనుకోండి, తీసి పక్కన పడేస్తారు, ఎవరు తినం కదా. ఇలా పౌడర్ రూపంలో అయితే మన బాడీలోకి వెళ్తుంది, ఫైబర్ అనేది మన బాడీకి అందుతుంది. ఇంకా పోతే అన్నంలో కూడా కలుపుకున్న చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇంకో వీడియో ఎప్పుడైనా చేసినప్పుడు రైస్ చేసి చూపిస్తాను, అప్పుడు మీకు ఈ పౌడర్ యూజ్ అవుతుంది. చివరిగా ఉద్దిబాలు ఒకటే మిగిలిపోయినాయి, వీటిని కూడా వేయించేసుకుందాం. అన్నీ ఇలా దోరగా వేయించుకొని గ్రైండ్ చేసుకోవడమే అండి. ఫైనల్గా మాత్రం మనం ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, కొంచెం తగినంత ఉప్పు యాడ్ చేసుకుందాం. అన్నీ వేసి గ్రైండ్ చేసుకోవడమే. ఇంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడైనా ఫ్రీ టైంలో ఇలా వేసి పెట్టుకున్నట్టయితే మనం వంటల్లోకి వాడుకోవటానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చూసారు కదా కరివేపాకు పొడి ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. ఇంతేనండి. నేనైతే ఇలా గాజు సీసాలు అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా ఎంత అయిందో. ఇలాంటి టూ బాటిల్స్ అయినాయి అనమాట నాకు. మీకు ఒక బాటిల్ చూపిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.